ఒంగోలు నగరంలోని 6వ డివిజన్కు చెందిన వైసీపీ ముఖ్య నాయకులు పటాపంజుల శ్రీనివాసరావు, పిగిలి వాసు, పాలడుగు కోటయ్య నాయుడు, అన్నంగి ప్రశాంత్, కొటారి రామసాయి టీడీపీ రాష్ట్ర ఉపాధ్యక్షులు మరియు ఒంగోలు మాజీ శాసనసభ్యులు దామచర్ల జనార్దన్ ఆధ్వర్యంలో మహాలక్ష్మి దేవస్థానం వద్ద టీడీపీలోకి చేరడం జరిగింది. ముందుగా శ్రీకృష్ణుడి దేవస్థానంలో ప్రత్యేక పూజలు నిర్వహించి భారీ ర్యాలీగా మహాలక్ష్మి అమ్మవారి దేవస్థానం వరకు వచ్చి మహాలక్ష్మి అమ్మవారి దేవస్థానంలో దామచర్ల జనార్దన్, పటాపంచుల శ్రీనివాసరావు ప్రత్యేక పూజలు నిర్వహించారు. అనంతరం దామచర్ల జనార్దన్ వీరందరికీ తెలుగుదేశం పార్టీ కండువా కప్పి సాదరంగా ఆహ్వానించారు. వారితో పాటు వారి అనుచరులు సుమారుగా 50 మందికి పైగా జనార్దన్ కండువాలు కప్పి స్వాగతం పలికారు. ఈ కార్యక్రమంలో నగర అధ్యక్షులు కొటారి నాగేశ్వరరావు, బండారు మదన్, దాచర్ల వెంకటరమణయ్య, మేడికొండి మోహన్ రావు, పెళ్ళూరు చిన్న వెంకటేశ్వర్లు, రావుల పద్మజ, పసుపులేటి సునీత, డివిజన్ నాయకులు మరియు కార్యకర్తలు పాల్గొన్నారు.
కదలి రండి తెలుగుదేశ కార్యకర్తలారా, త్యాగాలకు వెనుదీయని దేశభక్తులారా. కదలి రండి తెలుగుదేశ కార్యకర్తలారా, త్యాగాలకు వెనుదీయని దేశభక్తులారా. నందమూరి ఆశయ రథ సారథ్యం మీదే, చంద్రబాబు స్వర్ణాంధ్రకు నిర్మాతలు మీరే. కదలి రండి తెలుగుదేశ కార్యకర్తలారా, త్యాగాలకు వెనుదీయని దేశభక్తులారా. కదలి రండి తెలుగుదేశ కార్యకర్తలారా, త్యాగాలకు వెనుదీయని దేశభక్తులారా. నందమూరి ఆశయ రథ సారథ్యం మీదే, చంద్రబాబు స్వర్ణాంధ్రకు నిర్మాతలు మీరే. కదలి రండి తెలుగుదేశ కార్యకర్తలారా, త్యాగాలకు వెనుదీయని దేశభక్తులారా.
పార్టీకే అంకితమై పనిచేసే మీరు దేశంలో నిలిపారు మన పార్టీ పేరు. పార్టీకే అంకితమై పనిచేసే మీరు దేశంలో నిలిపారు మన పార్టీ పేరు. మారుమూల గ్రామమైన మహానగరమైన బాధ్యతతో క్రమశిక్షణతో మెలిగారు. ఆశయాలు పండించే జీవనదులు మీ సేవలు, మీరే మన రాష్ట్ర ప్రగతి సౌధానికి పునాదులు. అణుశక్తికి కోటి రెట్లు మీ శ్రమశక్తి, ప్రజలకు చేకూర్చనుంది సుఖము శాంతి. నందమూరి ఆశయ రథ సారథ్యం మీదే, చంద్రబాబు స్వర్ణాంధ్రకు నిర్మాతలు మీరే. కదలి రండి తెలుగుదేశ కార్యకర్తలారా, త్యాగాలకు వెనుదీయని దేశభక్తులారా. పగలురే ఈ పార్టీకై కృషి చేసి మీరు ఎన్నెన్నో విజయాలను సాధించారు. పగలురే ఈ పార్టీకై కృషి చేసి మీరు ఎన్నెన్నో విజయాలను సాధించారు. ఎండనక వాననక క్షణం విశ్రమించక గుండెను జెండాను చేసి ఎగరేశారు. మీ అందరి సహకారం మరువలేనిదేనాడు, మీ ఐకమత్య బలం సాటిలేనిదీనాడు. సింహాలై చూపాలిక ఆంధ్ర పౌరుషం, ఎన్నికలో నిలపాలి జాతి గౌరవం. నందమూరి ఆశయ రథ సారథ్యం మీదే, చంద్రబాబు స్వర్ణాంధ్రకు నిర్మాతలు మీరే. కదలి రండి తెలుగుదేశ కార్యకర్తలారా, త్యాగాలకు వెనుదీయని దేశభక్తులారా.
ప్రాణాలను ధారపోసి ప్రగతి కొరకు మీరు ప్రజల గుండెలో పార్టీ ప్రతిష్ట పెంచారు. ప్రాణాలను ధారపోసి ప్రగతి కొరకు మీరు ప్రజల గుండెలో పార్టీ ప్రతిష్ట పెంచారు. ఏ పదవి ఆశించక విభేదాలు లేక ఆస్తులు కోల్పోయినా అండగా నిలిచారు. లక్ష్య సాధనకు నిలిచిన లక్షలాది కుటుంబాల త్యాగంతో తేజరిల్లె తెలుగుదేశ పతాకం. మీ అందరి సహకారం, మీ అభిమానం పార్టీకే మూలధనం, తీర్చలేని రుణం. నందమూరి ఆశయ రథ సారథ్యం మీదే, చంద్రబాబు స్వర్ణాంధ్రకు నిర్మాతలు మీరే. కదలి రండి తెలుగుదేశ కార్యకర్తలారా, త్యాగాలకు వెనుదీయని దేశభక్తులారా. నందమూరి ఆశయ రథ సారథ్యం మీదే, చంద్రబాబు స్వర్ణాంధ్రకు నిర్మాతలు మీరే. కదలి రండి తెలుగుదేశ కార్యకర్తలారా, త్యాగాలకు వెనుదీయని దేశభక్తులారా, త్యాగాలకు వెనుదీయని కార్యకర్తలారా. కదలి రండి తెలుగుదేశ కార్యకర్తలారా, త్యాగాలకు వెనుదీయని దేశభక్తులారా. కదలి రండి తెలుగుదేశ కార్యకర్తలారా, త్యాగాలకు వెనుదీయని దేశభక్తులారా. నందమూరి ఆశయ రథ సారథ్యం మీదే, చంద్రబాబు స్వర్ణాంధ్రకు నిర్మాతలు మీరే. కదలి రండి తెలుగుదేశ కార్యకర్తలారా, త్యాగాలకు వెనుదీయని దేశభక్తులారా. పార్టీకే అంకితమై పనిచేసే మీరు దేశంలో నిలిపారు మన పార్టీ పేరు.
పార్టీకే అంకితమై పనిచేసే మీరు దేశంలో నిలిపారు మన పార్టీ పేరు. మారుమూల గ్రామమైన మహానగరమైన బాధ్యతతో గ్రామమైన మహానగరమైన బాధ్యతతో క్రమశిక్షణతో మెలిగారు. ఆశయాలు పండించే జీవనదులు మీ సేవలు, మీరే మన రాష్ట్ర ప్రగతి సౌధానికి పునాదులు. అణుశక్తికి కోటి రెట్లు మీ శ్రమశక్తి, ప్రజలకు చేకూర్చనుంది సుఖము శాంతి. నందమూరి ఆశయ రథ సారథ్యం మీదే, చంద్రబాబు స్వర్ణాంధ్రకు నిర్మాతలు మీరే. కదలి రండి తెలుగుదేశ కార్యకర్తలారా, త్యాగాలకు వెనుదీయని దేశభక్తులారా. పగలురే ఈ పార్టీకై కృషి చేసి మీరు ఎన్నెన్నో విజయాలను సాధించారు. పగలురే ఈ పార్టీకై కృషి చేసి మీరు ఎన్నెన్నో విజయాలను సాధించారు. ఎండనక వాననక క్షణం విశ్రమించక గుండెను జెండాను.
ముందుగా ఈ సమావేశానికి అధ్యక్ష వహించినటువంటి పట్టణ అధ్యక్షులు కొటారి నాగేశ్వరరావు గారికి ధన్యవాదాలు తెలుపుతూ, ఈ సమావేశానికి ముఖ్య అతిథులు ఒంగోలు డైనమిక్ లీడర్ శ్రీ దామచర్ల జనార్దన్ గారి సమక్షంలో ఈరోజు ఈ పార్టీలో జాయిన్ అవుతున్నందుకు చాలా సంతోషంగా, గర్వంగా ఉంది. రాబోయే రోజుల్లో జనార్దనరావు గారి గెలుపు కోసం నా సాయశక్తులా కృషి చేస్తానని మీ అందరికీ మాటిస్తూ ఇక్కడికి వచ్చిన మీ అందరికీ ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. Thank you.
తోటి మన పార్టీలో చేరడం చాలా సంతోషదాయకమైన విషయం. అదేవిధంగా మన 5, 6 డివిజన్లో త్వరలో రాబోయే రోజుల్లో ఇదే విధంగా చాలామంది నాయకులు చేరే అవకాశం ఉంది. అందరూ కూడా రాబోయే రోజుల్లో ఇకన వైసీపీ ఖతం, తెలుగుదేశం జిందాబాద్, మన అందరి బాధ్యత ఇది. కాబట్టి ప్రతి ఒక్కళ్ళు కూడా కంకణం కట్టుకొని ఈ 5, 6 డివిజన్లో భారీ మెజార్టీతో మన దామచర్ల జనార్దన్ గారిని మనం గౌరవించుకోవాల్సిన అవసరం ఉంది. కాబట్టి thank you Srinivasarao.
పటాపంజుల శ్రీనివాసరావు గారి నాయకత్వంలో ఈరోజు వారు కానీ, వారి అనుయాయులు కానీ, అటు యువత కానీ, మహిళలు కానీ ఎక్కువ మంది మన పార్టీలో చేరటం అనేది ఇది శుభపరిణామం. అందరూ చాలా సంతోషకరంగా ఉంది. ఈ పటాపంజుల శ్రీనివాసరావు గారి నాయకత్వంలో మన 5-6 డివిజన్లో ఎక్కువ అత్యధిక మెజార్టీ, ఈ నియోజకవర్గంలోనే అత్యధిక మెజార్టీ వచ్చే విధంగా అందరూ తప్పకుండా కృషి చేయాలని, తప్పకుండా కృషి చేస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చినటువంటి నగర తెలుగుదేశం పార్టీ అధ్యక్షులకు ధన్యవాదాలు తెలియజేస్తూ ముగిస్తున్నాను.
పటాపంజుల శ్రీనివాసరావు గారు, నేను దాదాపు మాది 30 సంవత్సరాల ఫ్రెండ్షిప్ ఉంది. కాంగ్రెస్ పార్టీలో ఇద్దరం కలిసి పనిచేసాం. ఈ రోజు సోదరుడు తెలుగుదేశం పార్టీలోకి రావడం చాలా సంతోషంగా ఉంది. నేను 5 సంవత్సరాల ముందు చేరాను. ఒకటి తెలుసుకోండి, చీరలు, ప్యాంటు, షర్టు 500 రూపాయలు విలువ చేసే పంచి అమాయకులు చేర్చుకుంటా ఉన్నాడు బాలినేని శ్రీనివాసరెడ్డి. బాలినేని శ్రీనివాసరెడ్డి బాడీ పార్ట్ లో ఒక పార్ట్ వెళ్ళిపోయింది. ఈ రోజు సీను వచ్చేసాడంటే బయటికి. బాలినేని శ్రీనివాసరెడ్డికి ఒక చెయ్యో ఒక కాలు పోయినంత పరిస్థితి ఈరోజు బాలినేని శ్రీనివాసరెడ్డిది. గోపాల్ నగరంలో ఇంతకు ముందు తెలుగుదేశం పార్టీ, మేము కాంగ్రెస్ ఉన్నప్పుడు తెలుగుదేశం పార్టీ చాలా బలంగా ఉండేది. ఈ రోజు తిరిగి ఆ రోజు గోపాల్ నగరంలో మళ్ళీ వస్తున్నాయేమో అని చెప్పేటటువంటి పరిస్థితి ఈ రోజు నెలకొందని చెప్పి తెలియజేస్తా ఉన్నా. రాబోయే ఎన్నికలు మేము చూస్తా ఉన్నాం. జనార్దన్ గారితో వెళ్ళేటప్పుడు 2019లో జనార్దన్ గారు ఎందుకు ఓడిపోయారో అనే బాధతో ఉన్నటువంటి ప్రజలందరూ స్వచ్ఛందంగా వస్తున్నారు. వారు చీర ఇచ్చినా, ప్యాంట్ ఇచ్చినా, లేక చొక్కా ఇచ్చినా, 500 రూపాయలు డబ్బులు ఇచ్చినా, వాలంటీర్లకి గిఫ్ట్ ఇచ్చినా కాదనుకొని ఈ రోజు అందరూ తెలుగుదేశం పార్టీ చేరేటువంటి పరిస్థితి ఉందంటే బాలినేని శ్రీనివాసరెడ్డి ఎంత అసమర్థుడో పటాపంజుల శ్రీనివాసరావు తెలుగుదేశంలోకి రావడమే దానికి నిదర్శనం అని చెప్పి తెలియజేస్తా ఉన్నా. ఇక ముందు కూడా చెప్తాను, బాలినేని నీ తల, చేతులు, కాళ్ళు, హృదయం, గుండెకాయ లాంటి వ్యక్తులందరూ కూడా త్వరలో తెలుగుదేశం పార్టీలోకి వస్తారు. నీ ఓటమి ఖాయం. ఎప్పుడు 2019లోనే గెలుపు, నువ్వు గెలిచిన తర్వాతే ప్రజలందరూ బాధపడ్డారు. దానికి సంబంధించిన అభిమానం ఈరోజు జనార్దన్ గారికి చూపిస్తా ఉన్నారు. కాబట్టి మనందరం కూడా చివరి వరకు ఈ రోజు చూసే ఒక్క విషయం చెప్తారు. ఈ రోజు తాకట్టు పెట్టుకున్నాడు, సచివాలయం తాకట్టు పెట్టాడు ఎవరు? జగన్మోహన్ రెడ్డి. పరిపాలనకి ప్రధాన కేంద్రం. మన ఇంటి యొక్క స్థలాలు కూడా మనకి ఇప్పుడు సొంత లేవు. మనకి ఇంట్లో జిరాక్స్ పేపర్ ఇచ్చాడు, మన దగ్గర కూడా మన స్థలాలు కూడా తాకట్టు పెట్టుకుంటాడు ప్రభుత్వం. కాబట్టి ఆలోచించి మీరందరూ తెలుగుదేశం పార్టీని బలపరచాలని చెప్పి కోరుకుంటూ, ఇందాక తెలిసిన అంశం నగరాధ్యక్షులు వారు చెప్తున్నారు, మనకిచ్చేటువంటి మనం కట్టినటువంటి టిడ్కో హౌసులు కూడా తాకట్టు పెట్టుకున్నాడు జనార్దన్ ఆయన, సారీ జగన్మోహన్ రెడ్డి గారు. ఇది ఇటువంటి పరిస్థితిలో ఈ రోజు రాష్ట్రం ఉంది. ఇంకా రేపు ఆయన వస్తే ఎటువంటి పరిపాలన చేస్తాడు? సెక్రటేరియట్ లేదు, టిడ్కో లేవు, ఏమైనా డబ్బులు లేవు.
కేవలం 350 కోట్ల రూపాయలకి తాకట్టు పెట్టేశాడు సెక్రటేరియట్ని. మరి అమ్మఒడికి 6,000 కోట్లు కావాలా, లేకపోతే చేయూతకి ఇంకొక 6,000 కోట్లు, ఇవన్నీ ఎక్కడ తీసుకొస్తాడు? ఇటువంటివన్నీ మీరు ఆలోచించి చీరకో జాకెట్కో లేకపోతే చొక్కాకో ప్యాంటుకో మనం ప్రలోభపడకుండా అభివృద్ధి చేసినటువంటి జనార్దన్ గారు ఈరోజు ఒంగోలు ఒక నగరంగా అభివృద్ధి చేసినటువంటి జనం ఎక్కడికైనా సిమెంట్ రోడ్ల పేరు చూసినా అన్ని జనార్దన్ గారు వేసినాయే, కాలువలు జనార్దన్ గారు వేసిన, అంబేద్కర్ భవన్ కట్టిన జనార్దన్ గారు, మినీ స్టేడియం కట్టిన జనార్దన్ గారు, ఒంగోలు ఏ మూడు చూసినా జనార్దన్ గారు ముద్ర ఉంటే ఈయనేం చేస్తున్నాడు తెలుసా? కేవలం మన జగన్మోహన్ రెడ్డి ఏం చేస్తున్నాడు, బాలినేని శ్రీనివాస రెడ్డి కూడా అదే చేస్తున్నాడు. ముస్లింకి సంబంధించిన షాదీఖానాన్ని రెండోసారి ప్రారంభోత్సవం చేయడం, ఆయన కట్టిన ఏం లేవు కదా. జనార్దన్ గారు కట్టినటువంటి షాదీఖానా రెండోసారి నిన్న రిబ్బన్ కటింగ్ పెట్టాడు. అంటే ఇంకా ఆర్టీసీ బస్ స్టాండ్ ఎప్పుడు ఓపెన్ చేస్తామని చూస్తున్నాం మేము. ఇప్పుడున్నది కూడా రిబ్బన్ కట్టి, ప్రకాశం భవనం కూడా ఎప్పుడు రిబ్బన్ కటింగ్ పెట్టి ఓపెన్ చేస్తామని చెప్పి జనమందరూ ఎదురు చూస్తున్నారు. అటువంటి పరిస్థితుల్లో బాలినేని శ్రీనివాసరెడ్డి నమ్మకుండా అభివృద్ధి కాంక్షలు కేవలం ఒక్కసారే గెలిచి మర్చిపోయిన అంబేద్కర్ భవన్, అంత పెద్ద అంబేద్కర్ భవన్ కట్టింది దామచర్ల జనార్దన్ గారు అయితే దానికి కూడా అసలు రంగాన్ని రిబ్బన్ కటింగ్ పెట్టేశాడు. దానికి ఒక మంత్రిని కూడా పిలుచుకొచ్చాడు. మరి నేను అడుగుతున్నా, ఈ రోజు మీ ఇంటికి కానీ బాలినేని శ్రీనివాసరెడ్డి ఓటు వేయడానికి వస్తే నీ చీర జాకెట్ తర్వాత కానీ ప్యాంటు షర్టు తర్వాత సంగతి నువ్వు అసలు ఒంగోలుకి ఏం చేస్తావు చెప్పు అని చెప్పి తప్పకుండా అడగండి. ఇంకోటి, ఇప్పుడు పంచుతున్నటువంటి ఇళ్ల పట్టాలు సెక్రటేరియట్స్ ఇళ్ల పట్టాలు పంచుతారు సచివాలయాల్లో. దాని మీద కొన్ని వెంగముఖం ప్రాంతానికి సంబంధించిన వాడికైతే కోర్టు పరిమితులకు లోబడి ఒక పాయింట్ ఉంది చూడండి దాని మీద. ఇంకొక ప్రాంతంలో ఇచ్చే వాడికి మాత్రం అది కోర్టు పరిమితికి ఉన్నప్పుడు ఈ ఇంకో ప్రాంతంలో ఎలా ఇస్తాడు? కోర్టులో ఉన్న అంశాన్ని కూడా పక్కన పెట్టేసి ఇటువంటి ఇస్తా ఉన్నాడు. న్యాయపరమైన అంశం కాబట్టి మేము కూడా ఎక్కువ మాట్లాడలేదు. కాబట్టి మోసగాడు ఒక్కసారి గెలిపిస్తారు ఇంకా రాజకీయాలు తప్పుకుంటాడంట. జనమందరూ నాశనం అయిపోతే కొడుకు టికెట్ కావాలంట, ఆయన రిటైర్డ్ అయిపోయి ఇంకో కొడుకు వస్తాడంట. ఎంత దౌర్భాగ్యమైన పరిస్థితులు మనం ఉన్నాం ఆలోచించుకొని జనార్దన్ గారిని మనం అత్యధిక మేరకు గెలిపించుకోండి. ఇటువంటి ఇప్పటి వరకు ఎటువంటి అపోహలు ఉండే, నేను కూడా అపోహలు నమ్మాను, కానీ జనార్దన్ గారి దగ్గర స్వయంగా మనిషిని చూసిన తర్వాత నాకున్న అపోహలు తొలగిపోయినాయి. ఇటువంటి ఒక మంచి వ్యక్తి మీద ఎందుకు దుష్ప్రచారం జరిగింది అనేది కూడా నేను కాంగ్రెస్ పార్టీలో ఉన్నటువంటి వ్యక్తిగా నేను అనుకునేవాడిని ఆ రోజు. ఇంత మంచి వ్యక్తిని చాలా మర్యాద మన్నన గౌరవం ఇచ్చేటువంటి ఎదుటి వాడిని, ఇటువంటి వ్యక్తిని మరి మనం ఎన్నుకున్నామా? నేను లెగిస్తే ప్యాకెట్ ఆడతాను, క్యాసినోకి వెళ్తాను, ఇది నా వృత్తి అని చెప్పి బహిరంగంగా ప్రకటించినటువంటి బాలినేని శ్రీనివాసరెడ్డి ఎన్నుకోవాలని చెప్పి మనందరం ఆలోచించుకొని వచ్చే ఎన్నికల్లో జనార్దన్ గారిని అఖండమైన మెజారిటీతో మీరు గెలిపిస్తే చంద్రబాబు నాయుడు గారు మంత్రిగా ఆయనకు అవకాశం ఇస్తారు. మనం ఇంకా దీనికి మించి పరిపాలనలో మనం ఎంతో ఉన్నతమైన స్థానానికి వెళ్ళాలని చెప్పి తెలియజేసుకుంటూ నా స్నేహితుడు పటాపంజుల శ్రీనివాసరావు గారికి హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకుంటూ ఈ పార్టీ దగ్గర కలిసి పనిచేద్దామని చెప్పి తెలియజేసుకుంటా ఉన్నా. బాలినేనికి ఒకప్పుడు కుడి భుజం, ఈ రోజు జనార్దన్ గారికి కుడి భుజం ఉండాలని కోరుకుంటా ఉన్నాను. Thank you very much.
మొత్తం పడగొట్టి మొత్తం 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 వైనంగా వైనం చేసాము.
70 లక్షలతోటి వైనం చేసాము. ఈరోజు ఈ పాలెంలో గోపాలనగరంలో ఆ శిశింద్రికి వాళ్ళ నాన్నకి చెప్తున్నాము, వీళ్ళు వస్తున్నారంటే మనం అర్థం చేసుకోమను. రేపు మనము 25,000తోటి కన్ఫామ్గా గెలుస్తున్నాం మనం, అంతే. వీళ్ళు వస్తున్నారంటే మనకు కన్ఫామ్గా ఉంది, అంతే, ఇంకేం లేదు.
నుంచి మన వాళ్ళు చాలామంది కూడా ఈరోజు పార్టీలో చేరే కార్యక్రమాలతోటి చాలా బిజీగా అయ్యాం. ఏదైనా కూడా ఈరోజు మంచి వ్యక్తులు ఎవరైతే వైఎస్ఆర్లో సీనియర్లుగా ఉండే వ్యక్తులంతా కూడా ఈరోజు ఒక నమ్మకం మీద ఈరోజు తెలుగుదేశం పార్టీలోకి వీళ్ళందరూ కూడా రావటం కూడా జరిగింది. ఇవాళ ఇక్కడ పటాపంచుల మన శ్రీనివాసరావు గారు కూడా ఆయన 2 రోజులు ముందు వచ్చి నేను కూడా పార్టీలోకి వస్తానని చెప్పేసి ఆయన మనస్ఫూర్తిగా చెప్తే తప్పకుండా రా, మన అందరం కూడా కలిసి చేద్దాం, ఏదైనా కూడా రాజకీయాల్లో 10 మందికి సర్వీస్ చేసేటప్పుడే దాని ఆనందం వేరేగా ఉంటుంది, కాబట్టి మీరు కూడా రాండి అని చెప్పేసి ఆ రోజు స్వాగతం పలికాము. ఈరోజు ఆ కార్యక్రమం పెట్టారు. ఆయనకి 2 రోజుల నుంచి విపరీతమైన ఫోన్లు, విపరీతంగా బెదిరింపు కాళ్ళు, ఈ ఇష్టారాజ్యంగా నువ్వు మర్యాదగా వస్తావా రావా అని చెప్పేసి ఎత్తుకొని వెళ్తే అతను ఫోన్ ఆఫ్ చేసే పరిస్థితుల్లో ఈరోజు మనం ఉన్నామంటే మనం ఎక్కడున్నాం అనేది కూడా మనం గుర్తుపెట్టుకోవాలి. ఉన్నప్పుడు మనుషులు అర్థం కాల, వాళ్ళ మనుషులు పోయిన తర్వాత ఇవాళ వచ్చింది. పోయినసారేమో ఎలక్షన్ ముందేమో మా వాళ్ళందరినీ కొంతమందికి డబ్బులు ఇచ్చేసి వాళ్ళందరికీ కండవలేసి ఆ రోజు ఉండే పరిస్థితుల్లో మాయ చేశారు. ఈ కంపాలంలో కూడా కావాలని ఆ రోజు ఇక్కడ పార్టీ ఓపెన్ చేస్తున్నామని చెప్పి ముందు రోజు సైలెన్సర్లు తీసి మోటార్ సైకిల్ వేసుకొని ఆ కంపాలం అంతా తిరిగి భయభ్రాంతులు చేస్తే ఆడవాళ్ళంతా కూడా రోడ్డు మీదకి వచ్చి ఇక్కడికి ఎట్లా వస్తామని చెప్పి అడిగితే దాన్ని కమ్మ వర్సెస్ అదర్ క్యాస్ట్లు తీసుకెళ్లారు. తీసుకెళ్ళి దాన్ని ఆ ట్రాప్లో అన్ని ప్రాంతాల్లో కూడా కమ్మోళ్ళ దగ్గరికి మేము వెళ్ళకూడదు, మేము ఓపెన్ చేయకూడదు అని చెప్పేసి ఒక మెసేజ్ పాస్ చేసి ఎన్నికల ముందు దాన్ని గ్లోబల్ ప్రచారం చేశారు. ఇట్లా ఎన్నో రకాలుగా ఎన్ని చేయాలో పోయినసారి అన్ని చేశారు. ఈసారి వాళ్ళందరూ కూడా అడుక్కునే పరిస్థితులు వచ్చినాయి. వాళ్ళ పొద్దున్న లేస్తే ఎవరు వెళ్ళిపోతారో అర్థం కాక వాళ్ళందరినీ కూడా బతిమలాడి ఈరోజు మేము అది చేస్తాం ఇది చేస్తాం అని చెప్పే పరిస్థితులు ఈరోజు వాళ్ళ పార్టీలోనే ఉన్నాయని చెప్పి కూడా మేము తెలియజేస్తా ఉన్నాం. ఈరోజు పటాపంచుల శ్రీను కూడా ఇక్కడ ఉండేటప్పుడు పోయినసారి వైఎస్ఆర్లో ఎప్పుడు కూడా ఆయనకి నమ్మినగా ఈరోజు ఉండే డివిజన్లో కూడా అన్ని విధాలుగా కూడా ఆయనకంటూ ఒక ప్రత్యేకతగా చేస్తూ వచ్చాడు. ఈరోజు ఒక మంచి ఉద్దేశంతో ఒక మంచి సంకల్పంతో ఏవైనా కూడా అభివృద్ధి చేసే పార్టీ తెలుగుదేశం పార్టీ కాబట్టి తెలుగుదేశం పార్టీతోటే మనం కరెక్ట్గా వెళ్తే మంచిదనే ఒక మంచి ఉద్దేశంతో ఈరోజు మన శ్రీను కూడా మన పార్టీలో రావటం మనస్ఫూర్తిగా అభినందిస్తూ ఉన్నాం. తప్పకుండా కూడా రాబోయే రోజుల్లో ఆయనకి ఇవ్వాల్సిన ఇంపార్టెంట్, ఆయనకి ఇవ్వాల్సిన గౌరవం ఆయనకి ఇస్తామని చెప్పి కూడా మేము తెలియజేస్తున్నాం. ఇక్కడ ఉండే మహిళలకు కూడా మేము అందరం కూడా తెలియజేస్తున్నాం. మేము ఉండేటప్పుడు అంతా కూడా 14, 19లో మీరు అడిగినా అడగకపోయినా ఇక్కడ ఉండే పరిస్థితులను బట్టి మనం ఏం చేస్తే బాగుంటుంది, ఎక్కడ ఇబ్బందులు పడుతున్నారు, రోడ్లు ఉన్నాయా, డ్రైన్లు ఉన్నాయా, ఎలక్ట్రిసిటీ ఉందా, లేకపోతే స్థలం ఉండి ఇల్లు కట్టుకోలేక ఇబ్బందులు పడుతున్నారా అట్ట అని చెప్పేసి అన్నీ కూడా అడిగి ఇల్లు కట్టించాము. ఎవరికైనా పెన్షన్ రాకుండా ఉంటే 100% పెన్షన్లు ఇచ్చాం, రేషన్ కార్డులు ఇచ్చాం. అదేవిధంగా ఆ రోజు ఉండే టైంలో లోన్స్ కానీ ఇవన్నీ కూడా ఎన్నో కార్యక్రమాలు కూడా తెలుగుదేశం పార్టీ టైంలో చేశాం. దానికి ఏమైపోయిందంటే ఒక్క అవకాశం అని చెప్పేసి ఏదైతే ఈ సైకో జగన్ రెడ్డి వచ్చిన తర్వాత ఆ ఒక్క అవకాశం ఏదో ఇతను చేస్తాడనే ఉద్దేశంతో ప్రజలంతా కూడా నమ్మి ఈరోజు రాష్ట్రం అంతా కూడా సర్వనాశనం చేశారు. అతను వచ్చిన తర్వాత ఇప్పుడు ఎలా ఉందో కూడా మీ అందరికీ తెలుసు. ఒక నియంత పాలన, ఒక అదేవిధంగా ఏ విధంగా ఒక సైకోగా ఈరోజు ఎంతమందిని ఇబ్బందులు పెడుతున్నాడో రాష్ట్రంలో, ఎంతమందిని ఈరోజు బయట అరెస్టులు చేయటం కానీ వాళ్ళ ఆస్తుల మీదకి పోవటం కానీ ఏ విధంగా పరిపాలనా విధానం ఉందో కూడా మనం అందరం కూడా గుర్తు తెచ్చుకోవాల్సిన విషయం. ఈరోజు స్థలాలు కానీ ఏదైనా మన స్థలాలు ఉన్నాయంటే అవి మనకి అప్పుడు దాకా ఉంటాయా లేవా అనేది కూడా ఈరోజు క్వశ్చన్ మార్క్ అయిపోయింది ఒంగోలులో. ఈరోజు ఉండే పరిస్థితుల్లో మన కూడా జగన్ రెడ్డి ఏం చేశాడు, రిజిస్ట్రేషన్ మనం చేసుకోవాలంట, మనకు కాపీ ఇస్తారంట, ఒరిజినల్స్ అతను పెట్టుకుంటాడంట. అంటే ఒరిజినల్స్ అతను పెట్టుకుంటే మనం డబ్బులు పెట్టి కొనుక్కున్న మన ఆస్తికి కూడా మనకి లేకుండా అవి కాగితాలు ఆయనకి ఇవ్వాలంట. ఆయన ఇస్తే తాకట్టు పెట్టుకొని ఆయన డబ్బులు తీసుకొని ఆయన ఎంజాయ్ చేసే పరిస్థితిలో అతను ఉన్నాడు. లాస్ట్కి ఇంకా ఏది దొరక్క గవర్నమెంట్ ఆస్తులు ఇవాళ 370 కోట్లతోటి సెక్రటేరియట్ కూడా ఈరోజు తాకట్టు పెట్టాడు. ఇక మిగిలింది వెంకటేశ్వర స్వామి ఒక్కటే. ఆ వెంకటేశ్వర స్వామిది కూడా ఏం చేయాలనేది కూడా ఆలోచిస్తున్నాడు. దేవుడు కాబట్టి దానికి ఏం చేయాలో ధైర్యం చాలక దాన్ని ఆగున్నాడు. లేకపోతే దాన్ని కూడా చేస్తారు. ఎందుకంటే అక్కడ కూడా చాలా పెట్టి ఈరోజు వెంకటేశ్వర స్వామి దగ్గరికి వచ్చే డబ్బులు కూడా దోచుకున్నాడు. ఈరోజు మొత్తం మీద ఇంకొక 5,000 10,000 కోట్లు రావాలి అంటే వెంకటేశ్వర స్వామి దగ్గర ఒకటే మిగిలింది. ఇంక అతనికి ఎక్కడ కూడా అంత వచ్చే డబ్బులు కూడా ఏది కనపాలి, అన్ని ఆస్తులు పెట్టేశారు. 12 లక్షల కోట్ల అప్పులు తీసుకొచ్చాడు. తీసుకొచ్చి ఏం చేశాడో తెలియదు. ఈరోజు ఒక్కొక్కరికి నిత్యావసర వస్తువులు కానీ, గ్యాస్ రేటు కానీ, పెట్రోల్ రేటు కానీ, కరెంటు 8-9 సార్లు కరెంటు పెరగటం కానీ, ఇవన్నీ కూడా సామాన్ల మీద భారం పడుతుంది అంటే దీని అన్నీ కూడా కారణాలు. అక్కడ అప్పులకు వడ్డీలు కట్టాలి, ఆ వడ్డీలు కట్టాలంటే ప్రజల మీద భారం వేయాలి. ఆ భారాలు వేసే ఈరోజు ప్రజల మీద ఇబ్బందులు పెట్టే పరిస్థితి ఈరోజు మన రాష్ట్రంలో ఎక్కడా లేని విధంగా మన దగ్గరే ఉన్నాయని చెప్పి కూడా మేము తెలియజేస్తున్నాం. పెడితే అందరికి కూడా తక్కువ రేటు వస్తుంది, ట్రాన్స్పోర్ట్ రేట్ లేకుండా ఉంటుంది, రైతులకు ఉపయోగం ఉంటుంది అని చెప్పి ఇక్కడ రామాయపట్నం దగ్గర ఆ రోజు భూమి పూజ చేశాం. 25,000 కోట్ల ప్రాజెక్ట్ అది. దగ్గర దగ్గర సంవత్సరానికి 10,000 16,000 మందికి ఉద్యోగాలు ఇవ్వచ్చు. దాంట్లో సగం మంది మన జిల్లా వాళ్ళకి ఇవ్వచ్చు. అలాంటి ప్రాజెక్టు ఆ రోజు ఫౌండేషన్ వేసి అన్నీ చేస్తే ఇతను వచ్చేసి అతన్ని డబ్బులు అడుగో లేకపోతే బెదిరింపులు చేసే లోపల వాళ్ళు కూడా వెళ్ళిపోయి గుజరాత్లో పెట్టుకున్నారు. ఈరోజు దాన్ని కూడా ఆ కంపెనీ కూడా పోయింది, దానివల్ల రాబడి పోయింది. ఇట్లా ప్రభుత్వాన్ని కూడా సర్వనాశనం చేసిన వ్యక్తుల్లో ఈరోజు ఎక్కడా కూడా మన భారతదేశంలో ఎక్కడా లేడు. ఇక్కడ అంటే.